అనకాపల్లిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బిగ్ బాస్ ఫైనల్స్ చూపించారు. చాలామందికి బిగ్ బాస్ షో చూస్తే అన్ని వారాలు చూసిన తర్వాత లాస్ట్లో ఫైనల్ ఎపిసోడ్కి అక్కడ ఎవరైతే హోస్ట్ ఉంటారో నాగార్జున గారు కానీ ఎన్టీఆర్ కానీ ఎవరైతే వాళ్ళు ఒక ఇద్దరిని ఎవరైతే రన్నర్స్ ఎవరు ఉంటారో వాళ్ళిద్దరు చేతులు పట్టుకుని రెడీగా ఉంటారు, ఇటొకరిని ఇటొకరిని. ఎవరి చేతి పైకెత్తారో ఎవరి చేతి కింద దించుతారో ఎవరిదైతే లాస్ట్ గాలిలో ఉంటుందో ఆయనే విన్నర్ అని. ఇప్పుడు సేమ్ ఇంచుమించు అలాంటి సీనే, కాకపోతే ఇక్కడ చేతులు ఒకటే పైకెట్టలేదు కానీ ఒకవైపు భరత్ని ఒకవైపు అమర్నాథ్ని, గుడివాడ అమర్నాథ్ని ఇద్దరిని పెట్టుకోవడం, ఇద్దరికి టెన్షన్. గుడివాడ అమర్నాథ్ అయితే అక్కడ వాళ్ళిద్దరి ఫేస్ చూస్తూ ఉంటే కాస్తంత బ్రైట్గా భరత్ ఫేస్ కనిపించింది. గుడివాడ అమర్నాథ్ చాలా డల్గా ఉన్నారు. ఆయన్ని ప్రకటిస్తారా లేదా, సీట్ ఇస్తారా లేదా, నా పేరు చెప్తారా లేదా అన్న టెన్షన్ అయితే కనిపించింది. చాలా పద్ధతిగా చాలా కూల్గా, కాకపోతే అక్కడ హోస్ట్ లాగా నాగార్జున గారు లాగా అంత టెన్షన్ పెట్టలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఈయన రాజకీయ నాయకుడు కదా, హోస్ట్ కాదు కాబట్టి అంత టెన్షన్ పెట్టలేదు. కానీ చాలా పద్ధతిగా ఎప్పుడు ఆయన చిందించే ఒక చిరునవ్వు ఏదైతే ఉంటుందో దాంతో భరత్ నా తమ్ముడు లాంటోడు, ఇక నుంచి భరత్ ఇక్కడి నుంచి బరిలోకి దిగుతారు, అవకాశం ఇవ్వండి, ఆయన్ని ఆశీర్వదించండి అంటూ చెప్పారు. వెంటనే ఎప్పుడైతే భరత్ని ఆశీర్వదించండి అన్నారో అందరికంటే ముందు చప్పట్లు కొట్టడం మొదలెట్టారు మన అమర్నాథ్ గారు. అంటే ఆయన ఒక ఒక టెన్షన్ నుంచి రిలీఫ్ అయిపోయింది. అలాగే అదే నేపథ్యంలో తన ఉన్న బాధను కవర్ చేసుకోవడానికి ఎవరైనా అదే చేస్తూ ఉంటారు ఇలాంటి సందర్భాల్లో. అలా సైలెంట్గా ఉంటే, డల్గా ఉంటే రేపొద్దున సర్కిలేసి ఇదే మీడియా చూపిస్తూ ఉంటుంది. అదిగో గుడి అందరూ చప్పట్లు కొడితే గుడివాడ అమర్నాథ్ సైలెంట్గా ఉన్నారు, అందరూ అక్కడ విజిల్స్ కేకలేసి ఆయన తలదించుకున్నారంటారు. అందుకని అది కాకూడదని చాలా తెలివిగా ఆయన ఇమీడియట్గా చప్పట్లు కొట్టారు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఈయన కూడా నా తమ్ముడే, అమర్ కూడా, అమర్ నా గుండెల్లో ఉంటారు, తర్వాత అమర్కి నేను అన్ని చూసుకుంటాను అంటూ ఆయనకు అవకాశం. తర్వాత వెంటనే సీన్ కట్ చేస్తే ఆయన ఒక బయట, నేను ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించేయడానికి కృషి చేసేస్తాను, మళ్ళీ సీఎం చేసేస్తాను అనేది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాదు, అక్కడ పెట్టిన క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో భరత్, ఆయన సహకరిస్తే ఆయన ఎమ్మెల్యే అయితే అలా మొత్తం నూట డెబ్బై స్థానాల్లో అనుకున్నట్టు ఎమ్మెల్యేలు అయితే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి భరత్ గారు భరత్ గెలిస్తేనే అవుతారు, అలాగే అందరూ గెలిస్తే అవుతారు. ఆయన కోసం ప్రత్యేకంగా అమర్నాథ్ చేసేదే ఉండదు. కాకపోతే ఏంటంటే ఇన్ని రోజులు ఆయన పడ్డ టెన్షన్, ఆయనకి సీట్ వస్తుందా లేదా వస్తుందా లేదా ఆ టెన్షన్, ఫైనల్గా ఆ ఓవరాల్ ఎపిసోడ్ చూసినప్పుడు ఆ వేదిక మీద నాకు అనిపించింది ఏంటంటే ఈరోజు అనకాపల్లిలో ఒక బిగ్ బాస్ ఎపిసోడ్ తలపించినట్టు అయింది. ఎట్టకేలకు ఆయనకి సీటు దక్కలేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు కాబట్టి తర్వాత ఆయనకి మంచి చేస్తారు అనేది ఆశించాలి, ఆశిద్దాం.